తండ్రి, మా ప్రియులను జ్ఞాపకం చేసుకోనండి, దీవించండి ప్రభువా, ఆశీర్వదించండి నాయన. ఇదిగో తండ్రి, ఈ బిడ్డలని మీరు ప్రేమిస్తున్నారు కాబట్టే ఇక్కడికి మమ్మల్ని నడిపించారు ప్రభువా. నీ కొందనాలు. మీరందరూ కూడా నీ రాజ్య వారసులు అవుదురుగాక. తండ్రి, గత కొన్ని రోజుల క్రితం భయంకరమైనటువంటి వరదలు నాయన బిడ్డలు మీరు కాపాడారు నాయన. ఆ ముంపులో నుండి ప్రభువా మీరు చేయి పట్టుకొని నడిపించారు. ప్రాణాపాయం లేకుండా బిడ్డలు కాపాడి ఈ రోజున సజీవుల లెక్కలో మా మధ్యలో నిలబెట్టినందుకు వందనాలయ్యా. మీరు ఎంతగానో వారిని ప్రేమిస్తున్నారని దీని ద్వారా మీరు రుజువు చేశారు. మా తండ్రి, మా ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకుని మహిమ పొందమని ఇదిగో నాయన కొద్దిపాటి నాయన అయ్యా ప్రభువా మరి ఈ యొక్క బహుమానం బిడ్డల కోసం తీసుకుని వచ్చినాం ప్రభు. మీరు ఆశీర్వదించండి. వారి ఆనందమే మా ఆనందం, వారి సంతోషమే మా సంతోషం, వారి ఆరోగ్యమే మా ఆరోగ్యం, వారి రక్షణ మా రక్షణ. ప్రభు మీరు దీవించి బలపరచమని, అలాగే స్థానికంగా ఉన్న దైవజనులు సాల్మన్ రాజు గారు వారి యొక్క కుటుంబాన్ని బట్టి మీకు వందనాలు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సంఘ బిడ్డలను బట్టి వందనాలు ప్రభు. మీరు దీవించి బలపరిచి మహిమ పొందమని, మాతో వచ్చిన టీము వారిని మీరు ఆశీర్వదించండి ప్రభా. మీ యొక్క అశేషమైన దీవెనలతో నింపి బలపరచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క సన్నిధి సమాధానం ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.